ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? ఏమర్థమైంది? యేసయ్యను సరిగా రుచి చూసినోడికి రోజు అసలు ఎందుకు వచ్చాం ఈ భూమి మీదకి? ఆయన వ్యక్తిత్వం తెలుసుకోవటానికి, ఆయనను గూర్చి నేర్చుకోవటానికి. ఇక్కడే అభ్యాసం ఎవరితో సమీపంగా బతకడానికి? లోకం లాగుతూ ఉంటుంది రోజు మనల్ని. ఆదివారం పోతున్నాగా ప్రార్థనకి, రోజు ప్రార్థన సోది, టీవీ పెట్టు, సినిమా వచ్చింది, పెద్ద స్క్రీన్ పెట్టు. శుక్రవారం పోతున్నావు, ఆదివారం పోతున్నావు, మిగిలిన వాళ్ళకంటే నయమే నువ్వు. ఆదివారం పోయినోడు ఒక్కొక్కడు శుక్రవారం కూడా పోడు. అసలు నువ్వు శుక్రవారం కూడా పోతున్నావు, అసలు వారానికి 2 రోజులు ఎత్తున్నావు దేవుడికి. పా ఇంకా బా సెల్ ఫోన్ the, లేకపోతే అటుపో ఇటుపో, అది చూడు ఇది చూడు, ఖాళీ దొరికితే చాలు ఏదో ఒకటి చేయని లోకం ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ ఆకర్షణీయమైన లోకాన్ని అధిగమించి అదంతా చెత్త, నాకు యేసయ్య కావాలి, యేసయ్య సన్నిధి కావాలి, ఆయన సహవాసం కావాలి, ఆయనతో ఉండాలి. ఖాళీ దొరికింది నేను ఏకాంతానికి పోతా, ఖాళీ దొరికింది నేను మందిరానికి పోతా, ఖాళీ దొరికింది నేను ప్రార్థనా తోటకి వెళ్ళి యేసయ్యతో గడుపుతా, ఖాళీ దొరికింది నేను ఆయన ప్రార్థనా గదిలో గడుపుతా, ఖాళీ దొరికింది నేను గ్రంథాన్ని ధ్యానిస్తా, ఖాళీ దొరికింది నేను ఒకరికి సువార్త చెప్తా, ఖాళీ దొరికింది నేను ఒక ఆత్మని బలపరుస్తా, ఖాళీ దొరికింది నేను ఒక ఆత్మని ప్రోత్సాహపరుస్తా, ఎంకరేజ్ చేస్తా. ఈ ఖాళీని ఎందుకు పోగొట్టుకోవాలి? నేను నా ప్రభు పనిలో ఉండాలి, ఆయనకి సమీపంగా ఉండాలి, ఆయన దృష్టిలో ఉండాలి. ఈ ఆశ అందరికి ఉంటుందా? అలాగా మనం ప్రభువుని ప్రేమించి ఆయన సన్నిధిని వెతకాలి. ఇక్కడ ఉన్నప్పుడే ఈ ఆకర్షణీయమైన లోకం ఒక పక్కన లాగుతుండగానే వాటిని తెంచుకొని ప్రభు దగ్గరికి పరిగెత్తాలి. ఇలాంటి అనుభవాన్ని ఎంతమంది సాధన చేస్తున్నారో చూస్తుంటాడు ఆయన. మళ్ళీ నీకు ఇష్టమైన ఆకర్షణలన్నీ నీకు అందుబాటులోకి వచ్చేటట్టు చేస్తాడు. ఎంత ఆకర్షణ అంటే నీకు మైండ్ తిరగదు అటు నుంచి. అయినా సరే బలవంతంగా తెంచుకొని నా దగ్గరికి వస్తున్నాడా, సంతోషపడతాడు. వీనికి ఎంత ఇష్టం నేనంటే, ఇది నా దగ్గరికి రావచ్చు, లేదా అక్కడ కూర్చొని ఏదో చెత్త చెదారం చూడొచ్చు, చేయొచ్చు. కానీ ఏ కొంచెం సందు దొరికినా మందిరం అంటాడు, ప్రార్థనా గది అంటాడు, ప్రార్థనా తోట అంటాడు. ఏ కాడికి నా దగ్గరికి రావాలి, నా దగ్గర కూర్చోవాలి, నాతో మాట్లాడాలి, నా కార్యాలు చేయాలి. ఇంత ఆకర్షణీయమైన ప్రపంచంలో సైతం నా కోసం పరితపిస్తున్న నా బిడ్డ అని నీ కోసం దిగొస్తాడు ఆయన. కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము నిన్ను స్తుతింపగను, ఎన్నికలేని నా స్తుతి కోసము ఎన్నికలేని శాలేమన్న పాట పాడతాడు తమ్ముడు, నువ్వు పాడతావా?
చాలా మన పాట పాడతాడు తమ్ముడు, నువ్వు పాడతావా?
నువ్వు పాడతావా?
నువ్వు పాడతావా?
పాడవు. కానీ నీకు వచ్చిరాని పాటే పాడతావు చూడు, ఏసయ్యా స్తోత్రం అయ్యా అని చెవొగ్గుతాడంట.
పాడవు. కానీ వచ్చిరాని పాటే పాడతావు చూడు, యేసయ్యా స్తోత్రం అయ్యా అని.
నేను స్తుతిస్తే నాకే నచ్చదు, నేను పాడితే మా ఇంటి వాళ్ళకి నచ్చదు, హ్యాపీ నీ గొడవ అంటారు, పెద్ద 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 సింగర్లాగా పాడుతావు అని ఎగతాళి చేస్తారు. ఎన్నిక లేనిదయ్యా నా స్తుతి. తమ్ముడు నిజం ఇది, చెల్లి నిజం రా తల్లి, ఇది నిజం. ఎన్నికలేని నా స్తుతి కోసము అన్నా నువ్వు బాగానే కొంచెం బాగానే పాడతావు కదా, నీ స్తుతి ఎందుకు ఎన్నిక లేనిది అని మీరు అడుగుతారు కదా. చెబుతా, దేవదూతల గానంతో పోల్చుకుంటే నేను పాడే గానం ఏ కాడిది, ఏ పాటిది, ఎంత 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 వచ్చింది అది? దేవదూతల గొంతులు ఎక్కడా, వాళ్ళ మహిమ ఎక్కడా, వాళ్ళు దేవుణ్ణి వర్షిప్ చేసేది ఎక్కడా, నా గొంతు నేను మహింపరిచేది. అందుకే అట పాడుకున్నా. కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము నిన్ను స్తుతింపగను, ఎన్నికలేని నా స్తుతి కోసము, ఎన్నికలేని నా స్తుతి కోసము మిగులాశతో చూచుచుంటివా, ఆరాధనే చేయనా, ఆనందమే పొందనా. అయ్యా నా స్తుతి కోసం చూస్తున్నావా? నేను చేసే ఆరాధన కోసం చూస్తున్నావా? నేను చెల్లించే స్తోత్రాల కోసం చూస్తున్నావా? కెరూబులు సెరాపులు దూతలు కోట్ల కొలదిగా నిన్ను సన్నతిస్తున్నారే. పాపినయ్యా, మట్టి పురుగుని, దౌర్భాగ్యుని, నేనెంత? నా స్తుతి నీకు ఇష్టమైందా? చెవి యొగ్గి ఆలకిస్తావా? అట్లయితే పాడతా. దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలే రారాజు నీవేనని, దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలే రారాజు నీవేనని, దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలే నీవేనని ఆరాధనే చేయనా,
ఆనందమే పొందనా,
ఆరాధనే చేయనా,
ఆనందమే పొందనా.
దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలేరా రాజువు నీవేనని. దేవునికి మహిమ కలుగునుగాక. పరలోకంలో నీకు మహిమ సింహాసనం ఉంది. భూమి మీద యెరూషలేముకు నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు ఎక్కిన గాడిద కాళ్ళ కింద వస్త్రాలు, ఖర్జూర మట్టలు. నీకు అక్కడా ఘన సన్మానం ఉంది, ఇక్కడ ఘన సన్మానం ఉంది. మరి ఇప్పుడు నేనేం చేయగలనయ్యా? నేను ఒకటి చేయగలను. ఇదిగో నా గుండె నీ సింహాసనం, నా హృదయమే నీ సింహాసనం. నా రాజుగా నీవు వచ్చిన నేలు నన్ను నేనే నీకు అప్పగించుకుంటున్నా. ఇంకింతకు మించి నేనేం చేయగలను? నన్ను నేనే, నాకు స్వాతంత్ర్యం ఇచ్చావు కదా, నా స్వాతంత్ర్యం అంతా నీ చేతికి ఇచ్చి నేను సన్మానించుకుంటున్నా. ఇదిగో నా హృదయ సింహాసనం రా. ప్రతిదినము నీ యొద్దకు ఆకర్షించి నన్ను లాగయ్యా, నీ దగ్గరికి లాగు. లేకపోతే లోకం లాగిద్ది, లోకం లాగేసిద్ది నన్ను. నువ్వు లాగకపోతే, నువ్వు ఆకర్షించకపోతే లోకం ఆకర్షించిద్ది. నాకు ఇష్టం లేదు లోక ఆకర్షణ, నాకు ఇష్టం లేదు. నేను నీ దగ్గరికి లాగబడాలి, నీ దగ్గరకు ఆకర్షింపబడాలి. ఆకర్షించు ప్రభువా. నిన్ను ప్రార్థింపగా ప్రేరణనిచ్చి ప్రతి చోట నీకై జ్యోతిగా నిలిపి పరిశుద్ధాత్మతో నన్ను నింపుమా, పరిశుద్ధాత్మతో నన్ను నింపుమా. ఆరాధనే చేయనా, ఆనందమే పొందనా. Praise the Lord. Hallelujah. Hallelujah. అది తమ్ముడు, ఆయన దగ్గరికి రావాలి, ఆయన రెక్కల కిందకి పరిగెత్తాలి. ఆయన రెక్కల కిందకి అలా వచ్చారు, అలా వచ్చారు. వెనకనోళ్ళు అలా వచ్చారు. వాళ్ళకి భార్య పిల్లలు ఉన్నారు, ఇల్లు సంసారాలు ఉన్నాయి, వాళ్ళకి పని పాటలు ఉన్నాయి. అన్నీ నెరవేర్చుకుంటానే దేవుని సన్నిధిని వెతికారు.
అన్నీ నెరవేర్చుకుంటానే దేవుని సన్నిధిని వెతికారు.
అందుకే బలిపీఠం ఎక్కి మీకంటే ఒక మెట్టు పైన కూర్చున్నారు.
అందుకే బలిపీఠం ఎక్కి మీకంటే ఒక మెట్టు పైన కూర్చున్నారు.
హల్లెలూయా, హల్లెలూయా. ఇదే అనుభవం రేపు అక్కడ ఉంటుంది, తెలుసుకోండి, జాగ్రత్త పడండి. మంచి పదవి అని చదివించాను. నమ్మకమైన పరిచారకులు, ప్రభువుని ప్రేమించువారు, ఆయన మనసు నెరిగిన వారు, ఆయన చిత్తం నెరవేర్చడానికి తమను తాము అప్పగించుకున్నవారు, ఆయన సన్నిధిని నిరంతరం ప్రేమించి వెతికిన వారు, ఈ అననుకూలమైన ప్రపంచంలో, ఈ దిక్కుమాలిన లోక ఆకర్షణలు నిండిన ప్రపంచంలోనే వాటన్నిటిని విసర్జించి ఆయన పాదాలను వెతికినటువంటి వారు నిశ్చయముగా ఆయనకి సమీపంగా బతికే అవకాశం ఉంది రేపు. ఓకేనా? ఇప్పుడు చెప్పండి, ఏమేస్తారు? ఖర్జూరపు మట్టలు వేస్తారా, గుడ్లు వేస్తారా? గుండె ఇవ్వండి. ఆ గుండెలో యేసయ్యను నిండిపోనీయండి. ఆ హృది గదిలో యేసుని రాజుగా ప్రతిష్ఠ చేయండి. సర్వోన్నతుడైన దేవునికి సమాధానం, సర్వోన్నతమైన స్థలములలో దేవుని పిల్లలకు సమాధానం, సర్వోన్నతుడైన దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు అన్ని ఖర్జూరపు మట్టలతో నాడు స్వాగతించారు. ఈరోజు మనం ఈ హృదయంతో స్వాగతిద్దాం. రా రా, నా హృది గదిలో నివసించు, నిరంతరం నన్ను నీ కొరకు ఆకర్షించు, నీ చిత్తము చేయ నేర్పు. నేను చెప్పిన విషయాలు సరిగ్గా అర్థమైతే లోకంలో గడపబుద్ధి కాదు. ఏ కొంచెం ఛాన్స్ దొరికినా ఆయన రెక్కల కిందకి, ఆయన పాదాల దగ్గరికి మనసు లాగుతూ ఉంటుంది. నాకు అదే పిచ్చి, ఇప్పుడు కాదు, లోకంలో ఉన్నప్పుడు కూడా అదే పిచ్చి. ఏ పిచ్చి? యేసయ్య దగ్గరికి సమీపించాలి, ఆయన పాదాలను వెతుక్కుంటూ ఉండేవాడిని. ఆయన కృప ఈరోజు మిమ్మల్ని కూడా అలాగా దేవుని దగ్గరకు ఆకర్షించడానికి ఆయన నన్ను నిలబెట్టి వాడుకుంటా ఉన్నాడు. ప్రియులారా, ఆ విధంగా మీ మనసుని సిద్ధపరచుకోండి. అలా సిద్ధపరచుకొని రోజు యేసయ్యలో ఆనందాన్ని వెతకగలిగితే ఇక రోజు నీకు పండగే. కానీ గుర్తుపెట్టుకో, నీవు అడుగులు వేసే కొలది ఆయన నీకు సమీపం అవుతాడు, వెతికే కొలది దగ్గర అవుతాడు. నువ్వు వెతికే కొద్ది ఇంకా తేటగా కనపడతాడు నీకు, తేటగా తన ప్రత్యక్షతనిస్తాడు పక్క. ఇది కీలకం.